హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బర్నర్లు అనేవి ఎంత నల్లగా అయిపోయాయో. సో ఈజీ ప్రాసెస్, ఈజీ క్లీనింగ్లో మీకు జస్ట్ కాసేపట్లోనే ఇవంతా కూడా నీట్గా వచ్చేలాగా ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే బేకింగ్ సోడా వేసాను, అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఒక నిమ్మకాయని ఫుల్గా పిండేసాను అనమాట. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వీటిని మీరు ఒక పాతది ఏదైనా స్క్రబ్బర్ కానీ లేదంటే టూత్ బ్రష్ కానీ తీసుకొని ఒకసారి ఇలాగా క్లీన్ చేశారంటే సరిపోతుంది. కలర్ అంతా చేంజ్ అవుతుంది చూడండి. ఆ స్క్రబ్బర్ మీద నేనైతే ఒక టూ డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసుకున్నాను. అది మస్ట్ అండ్ should ఏం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అవి వేయకపోయినా సరే నీట్గా వచ్చేస్తాయి, లేదంటే వేసేసుకోండి. చూడండి, ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తూ ఉన్నాను. అదే స్క్రబ్బర్తో రుద్ది చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ మళ్ళీ ఏం వేసుకోలేదు. మొత్తం కూడా ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చేసాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి. ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలాంటివి బాటిల్స్ అయితే మన దగ్గరికి అప్పుడొకటి ఇప్పుడొకటి వస్తూ ఉంటాయి కదా, సో వీటిని మళ్ళీ యూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాము. ఇలా పైన పార్ట్ కట్ చేసేసుకొని దీంట్లోకి అయితే కొన్ని వాటర్ వేసేసుకొని, మీరు మార్కెట్ నుంచి కరివేపాకు కొత్తిమీర తెచ్చుకుంటారు కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొద్ది రోజులకి పాడైపోతూ ఉంటాయి కదా. ఇట్లా వాటర్ పెట్టుకొని మీరు పెట్టుకున్నారని అంటే బయటే ఉంచేసుకోవచ్చు. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఇలాగా బాటిల్ని పైన పార్ట్ని మళ్ళీ దానికి లోపలికి ఇలా ప్రెస్ చేసి పెట్టామంటే నీట్గా ఉండిపోతుంది. చూడండి, bottle ఊడిపోకుండా పైన పట్టుకున్నా కూడా మీరు డోర్లో పెట్టేసుకోవచ్చు అదే బాటిల్తో డైరెక్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. పైన పార్ట్ కట్ చేశాక ఇది చూడండి, ఏదో ఫ్లవర్ వాష్ షేప్లో ఉందన్నమాట, మంచి డిజైన్తో ఉంది. సో ఇలాగైనా ఉంచేసుకోవచ్చు మీరు, లేదంటే దీనికి నేను ఇక్కడైతే ఇవి గ్లిటర్ పేపర్ వేస్తున్నాను అనమాట. అంటే మామూలుగా దీనికి కొంచెం అందంగా కనపడాలనేసి నేను పింక్ తీసుకొని రెండింటిని కూడా ఈ గ్లిటర్ పేపర్తో పైన బార్డర్ లాగా వేస్తూ ఉన్నాను. రెండింటిని ఇలా పెట్టేసి, ఇది మీరు ఉంటే వేసుకోండి, లేదంటే ఏదైనా కలర్ పేపర్ వేసుకోవచ్చు, లేదంటే లేస్ పాతవి ఏవైనా డ్రెస్సులకి చీరలకు వచ్చిన లేసులు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు, లేదంటే మంచి క్లాత్ ఏదైనా కలర్ క్లాత్ తీసుకొని కూడా అంటించేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉంది. దీనికైతే కింద బేస్ రెడీ చేస్తూ ఉన్నాను. ఇలాంటివి ఏంటంటే మనం ఊరిక పడేసే బదులు reuse చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో మంచి ఆర్గనైజర్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనకు కన్వీనియంట్గా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఒక మంచి స్టాండ్ రెడీ అయిపోయింది. ఇది మీరు వాష్ బేసిన్ దగ్గర అంటే బ్రష్లు పేస్ట్ పెట్టుకోవచ్చు, లేదంటే కిచెన్లో పెట్టుకోవచ్చు, వాష్రూమ్లో పెట్టుకోవచ్చు, రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు పిల్లలకి స్టడీ టేబుల్ మీద కూడా ఇలాగా పెన్లో స్టాండ్గా కూడా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టి కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ వాష్ మనకి మామూలుగా ఇలా వస్తుంది కదా, సో ఇదేంటంటే ఎక్కువ స్పేస్ ఉండడం వల్ల ప్రెస్ చేయగానే ఎక్కువ ఎక్కువగా పడిపోతుంది అనమాట. అట్లా ఎక్కువ ఎక్కువగా రాకుండా చిన్నపిల్లలు ఉన్నప్పుడు బాగా ఒత్తేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఉండాలంటే ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇప్పుడు మీరు యూజ్ చేశారంటే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. నెల వచ్చేది రెండు నెలలు వస్తుంది, కొంచెం కొంచెంగా వస్తుంది అనమాట.
ఇంకొకటి ఏంటంటే మేము ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా బ్యాగ్లో పెట్టుకుని దీన్ని తీసుకెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఇలా యూ మొత్తం మూత తీసేసి మొత్తం లోపలికి ప్రెస్ చేసేయండి. అంటే పైప్లో ఉండే లిక్విడ్ అంతా బాటిల్లోకి పడిపోయేలాగా. తర్వాత గట్టిగా ఇలా ప్రెస్ చేసి కిందికి తిప్పారని అంటే అది క్లోజ్ అయిపోద్ది అనమాట. అంటే మనకు ప్యాకింగ్ చేసినప్పుడు ఇది ఏ విధంగా వస్తుందో అట్లా రెడీ అయిపోతుంది. ఇంకా మనకి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు అనమాట. మనం ట్రావెలింగ్కి చాలా ఈజీగా క్యారీ చేసేయచ్చు. తర్వాత ఇలా తిప్పామంటే బయటికి ఓపెన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక కట్ చేసిన బాటిల్స్ ఉన్నాయి కదా, వాటి పైన పార్ట్ అనమాట ఇవి. ఇవి కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయన్నమాట, మంచిగా కనిపిస్తున్నాయి అనేసి దీన్ని కూడా మళ్ళీ యూజ్ చేద్దాము అనేసి కట్ చేశాను. చూడండి, ఇలాగా కట్ చేసుకున్న వాటికి కింద ఒక బార్డర్గా కార్డ్బోర్డ్ తీసుకున్నాను. సో దీన్ని అయితే ఈ రెండింటిని అంటించేదానికి ముందు నేను గ్లిటర్ పేపర్ వేస్తున్నాను. ఎందుకంటే ఇది వేయడం వల్ల మంచిగా అందంగా కనిపిస్తుంది అనమాట. కార్డ్బోర్డ్ కన్నా కూడా ఇలా పైన ఏదైనా కలర్ పేపర్ వేసుకున్నామనంటే చూడడానికి ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, రెండింటిని కూడా పైన అంటించేసాను. తర్వాత వీటికి కూడా నేను బ్లూ కలర్ది గ్లిటర్ పేపర్ వేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ లేవు మా దగ్గర, ఇంతగా అవసరం లేదు అని అనుకుంటే మీరు జస్ట్ అలాగే కూడా ఉండిచ్చేసుకోవచ్చు. ఎందుకంటే వైట్ బాటిల్స్ కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, మీకు చూడడానికి కూడా అందంగా ఉంటాయి. సో ఇక్కడ నేనైతే ఇది వేసాను, బ్లూ వేసాను. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. సో ఈ రెండింటి కాంబినేషన్తో ఇలాగా వేసాను అనమాట. కింద బార్డర్ కూడా ఇలా పెట్టేసి పైన ఒక క్యాప్ని కూడా కార్డ్బోర్డ్తో ఇలాగా రెడీ చేసి పైన పేపర్ అంటించేసి ఒక ముత్యం అంటించాను అనమాట పట్టుకునేదానికి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉందో. దీన్ని మనము జ్యువెలరీ ఆర్గనైజర్గా, అంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రోజు తీసి పెట్టుకునే ఇయర్ రింగ్స్, చైన్స్, రింగ్స్ ఇవి ఉంటా ఉంటాయి కదా. సో ఏ రోజుకి ఆ రోజు తీసి పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే యూజ్ చేసుకునేటివి తీసి పెడతాం కదా, అలాంటివి పెట్టుకునేదానికి చాలా నీట్గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లలవైతే పాతవి బుక్స్ ఉంటాయి కదా, బుక్లో నుంచి ఒక పేపర్ అయితే తీసుకున్నాను. ఇవి ఏంటంటే మనం కొన్ని చేసి పెట్టుకున్నాము అని అంటే మనకి చాలా యూజ్ అవుతాయి. అది ఎట్లా ఉంటుందో మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇలాగా నేను యాజ్ it is వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలన్నమాట. ఇది పిల్లలకి డ్రాయింగ్ బుక్స్ వస్తాయి కదా, ఈ పేపర్లు చాలా మందంగా ఉంటాయన్నమాట. సో దాంతో చేశాను నేను, ఆ పేపర్తో చేశాను. మీరు కొన్ని ఎక్కువగా చేసి పెట్టుకుంటే ఇలాగ మామూలుగా మన దగ్గర పేపర్లు అంటే పాత బుక్లు ఉంటూనే ఉంటాయి కదా. సో ఏ సైజ్ పేపర్ అయినా కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఏ సైజ్ పేపర్కి ఆ సైజ్ తగ్గట్టు వస్తాయి. చూడండి లాస్ట్లో చూపిస్తాను అన్నాను కదా, ఇలాగే అన్నీ ఇలా చేసి ఒక దాంట్లో పెట్టేసుకున్నారని అంటే మీకు చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి. ఇక్కడ పిల్లలు ఏమైనా తిని వేస్తూ ఉంటారు, సోఫాల మీద కూర్చున్నప్పుడు ఏమైనా తింటూ ఉంటాం, ఒళ్ళో వేసుకుంటూ ఉంటాం ఒలిచినటివి. అట్లాంటివి లేకుండా పిల్లలకి స్టడీ టేబుల్ దగ్గర వాళ్ళు ఇలాంటివి అంత డస్ట్ అంతా వేస్తూ ఉంటారు. అక్కడొకటి అక్కడొకటి మనం ఇలాగా వాడుకోవచ్చు అనమాట. ఎక్కువగా చేసి పెట్టామనంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని ఓపెన్ చేసుకోవడము, దాంట్లో వేసేసుకోవడము, తీసుకెళ్ళి డస్ట్లో పడేయడము, మనకి ఎక్కువ పని లేకుండా మళ్ళీ ఊడ్చుకోవాల్సిన పని లేకుండా ఉంటుందన్నమాట. న్యూస్ పేపర్ని మనం మామూలుగా ఇంటికి వచ్చాక చదువుకున్న తర్వాత కేజెస్ లాగా అమ్మేస్తూ ఉంటాం కదా. సో మళ్ళీ మనము డస్ట్బిన్ కవర్స్కి బయట నుంచి కవర్స్ కొంటా ఉంటాము. ఇలా మనం పొడి చెత్త వేసుకునే దానికి ఈ న్యూస్ పేపర్లనే వాడుకోవచ్చు. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు మామూలుగా దీన్ని ఫెవిక్విక్ కానీ ఫెవికాల్ కానీ ఫెవిస్టిక్ కానీ ఏది అంటించిన పేపర్ కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా అంటుకుంటుంది. నా దగ్గర ఇక్కడ హాట్ గ్లూ ఉంది, ఈజీగా అయిపోద్ది అనేసి నేను తొందరగా చూపెట్టడం కోసం దీంతో యూజ్ చేస్తూ ఉన్నాను. మీరు ఏదైనా యూజ్ చేసేసుకోవచ్చు, పేపర్ కాబట్టి ఏది పెట్టినా కూడా ఈజీగా క్విక్గా అంటుకుంటుంది అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇలాగా చేసుకొని పెట్టుకున్నారని అంటే మీకు చాలా సింపుల్గా డస్ట్బిన్ కవర్స్ అయితే ఇంట్లోనే రెడీ అయిపోతూ ఉంటాయి. ఇవి బయట మనం అమ్మేదానికన్నా బయట కొనుక్కొచ్చేవి ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి ఇలా reuse చేసుకున్నట్టుగా కూడా ఉంటుంది. చూడండి, ఇలాగ తీసుకెళ్ళొచ్చు, మనం బయట పడేసేయచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. అంటే నేను తడి వేసే వాటి కోసం చెప్పడం లేదు, పొడి చెత్త కోసం చెప్తున్నాను ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి bottle ఉంటుంది కదా, సో ఈ bottle అయితే కొంచెం డిజైన్గా ఉంటుంది కింద పార్ట్. సో కింద పార్ట్ ఆల్రెడీ నేను కట్ చేశాను కాబట్టి కట్ చేసి చూపెట్టడం లేదు. నేనైతే ఇక్కడ నాలుగు bottle అవి కింద పార్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఇవి మంచి డిజైన్గా ఉంటాయి. ఇక్కడ నేనైతే కేక్ వచ్చిన బేస్ ఉంటుంది కదా కింద, ఆ బేస్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే కార్డ్బోర్డ్ యూజ్ చేసేసుకోండి. నేను ఇక్కడ ఇది ఉంది కాబట్టి నా దగ్గర అది మంచి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది అనేసి అది తీసుకొని దానికైతే గ్లూ అంటించేసి ఇవి బాటిల్స్ నాలుగు కూడా అంటించాను. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా నచ్చింది కూడా. మీరు కావాలంటే దీన్ని ఇంకా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు, కానీ నాకు ఇలా ప్లెయిన్గా నచ్చిందనమాట. బయట మన తులసమ్మ దగ్గర గేట్ దగ్గర ముగ్గు వేసుకుంటాం కదా, గడప మీద ముగ్గు వేసుకుంటాం కదా, వాటికైతే ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు చూసేదానికి మంచి గ్రాండ్ లుక్ కూడా కనిపిస్తూ ఉంది ఇంట్లో ఇలాగా ఉంటే. పసుపు, కుంకుమ, ముగ్గు పొడి, చాక్ పీసులు ఇవన్నీ పెట్టేసుకున్నామనంటే సింపుల్గా దీన్ని పట్టుకొని వెళ్ళడము, నేను ముగ్గేసుకోవడము చాలా అంటే బాగా నచ్చింది నాకైతే. ఇది ఇంట్లో రెగ్యులర్గా వాడుతూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి బిస్కెట్స్లలో వస్తూ ఉంటాయి, ప్యాకెట్స్లలో ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో వీటినైతే మళ్ళీ మళ్ళీ మనం వాడము, దాదాపు పడేస్తూ ఉంటారు. కానీ వీటితో చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇట్లా ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఎక్కువ ఎక్కువగా పెట్టినప్పుడు గందరగోళంగా ఉంటా ఉంటాయి, పడిపోవడము, కింద పడడము లాంటివి జరుగుతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో డోర్లలో నుంచి కిందకి బయటికి రావడం జరుగుతూ ఉంటాయి కదా. సో వీటన్నిటికీ మనం చక్కగా వీటిని ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఒక నాలుగైదు ఉన్నాయంటే ఇలాంటివి అన్నీ కూడా దీంట్లో మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ప్యాకెట్స్, కెచప్లు ఒకటి ఒకటి ఉంటా ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి, కొంచెము కంఫర్ట్ వేసేసి, తర్వాత నేను ఇక్కడ జవాదు వేస్తున్నాను. ఈ మూడింటి కాంబినేషన్ మనము బాత్రూంలో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకున్నామనంటే అసలు ఆ జవాదు స్మెల్ పోయేంత వరకు కూడా రూమ్లో దాదాపు ఒక వన్ మంత్ ఈ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. ఈ స్మెల్ వస్తూ ఉంటుంది, చక్కగా ఉంటుంది. మనకి బాత్రూంలో ఉప్పు పెట్టుకోవడం కూడా వాస్తుపరంగా మంచిది కాబట్టి ఇలాగ ట్రై చేయండి, మీకైతే గుడ్ స్మెల్ ఉంటుంది అనమాట. ఇల్లంతా కూడా పర్ఫ్యూమ్ స్మెల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అంటే మామూలుగా బట్టలకి ఇలాంటివి వచ్చేటివి ఉంటాయి కదా, వీటిని అయితే బరువులు పెట్టే ఐటమ్స్కి మనం యూజ్ చేయలేము. జస్ట్ ఏవైనా లైట్ వెయిట్ పేపర్స్ లాంటివి పెట్టుకోవడానికి తప్ప. ఇలాంటివి ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి అన్నిటినీ కూడా ఎక్కువ యూజ్ చేయలేము కదా. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసేసుకోండి. నేను చెప్పడం కన్నా మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. వీటిని అయితే మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా చేసుకున్న వాటిని మనకి మళ్ళీ reuse చేసుకున్నట్టుగా ఉంటుంది. మనకి షెల్ఫ్లలో కూడా మంచి ఆర్గనైజర్ రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ వీడియోలో చూ నేను మూడు ఫోల్డింగ్స్ వేసాను. సేమ్ అలాగే ఫోల్డింగ్స్ వేసేసి ఇట్లా లోపలికి తీసేయండి. తర్వాత కింద కార్నర్ ఉంటుంది కదా, ఆ కార్నర్ని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనకు ఒక మంచి బ్యాగ్ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, పిల్లలవి అండర్వేర్స్, బనియన్స్, టీ షర్ట్స్ ఇలా ఉంటాయి కదా, మనవైనా కూడా పెట్టికోట్స్ అవి ఉంటాయి కదా, అన్నిటిని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది స్టిఫ్గా నిలబడడం కోసం నేను ఒక మందంగా ఉండే పేపర్ని నాలుగు వైపులా పెట్టేశాను. అది అట్లనే నిలబడింది అనమాట. పేపర్ పెట్టడం వల్ల ఫోల్డ్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నీట్గా పెట్టేసుకోవచ్చు. మనం పెట్టిన షెల్ఫ్లలో బట్టలన్నీ కూడా నీట్గా కనపడతాయి ఇట్లా పెట్టుకోవడం వల్ల. చూసారు కదా, పేపర్లతో ఇన్ని రకాలుగా మనము యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు మనము క్యారెట్లు ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో క్యారెట్లని కవర్లో కట్టు పెట్టినప్పుడు ఏమవుతుందంటే అవి కొంచెం వాటర్ ఏదన్నా కవర్లలో నిలబడిపోయినప్పుడు కుళ్ళు వస్తుంది అనమాట. ఒక్క క్యారెట్ కుళ్ళిపోయిందంటే మొత్తం కూడా చెడిపోతాయి. అసలు ఎట్లా ఒక్క రోజులోనే మొత్తం పాడైతాయి అనమాట. సో అట్లా లేకుండా క్యారెట్లు మంచిగా నీట్గా ఉండాలంటే, ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలంటే తేగానే మీరైతే ముందుగా క్యారెట్లను కడిగి పైన కింద కట్ చేసేసి ఇలాగా పెట్టేసుకోండి. ఇలా మంచిగా ఒక క్లాత్ మీద పెట్టేసి ఆరబెట్టుకోవడమో లేదంటే తుడుచుకోవడమో చేసిన తర్వాత మీరు స్టోర్ చేసుకోవాలనుకున్నది ఒక బాక్స్ తీసుకోండి, కవర్ కాకుండా బాక్స్ తీసుకొని దాంట్లో అయితే ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసేసుకొని ఈ క్యారెట్లు అన్నీ కూడా దాంట్లో పెట్టేసుకోండి. దీంట్లో నుంచి ఏదైనా వాటర్ డ్రాప్స్ లాగా పడినా కూడా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి క్యారెట్ తొందరగా కుళ్ళిపోయే ఛాన్సెస్ లేకుండా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి plastic బాటిల్స్ పిల్లలు రెగ్యులర్గా స్కూళ్ళకి కాలేజీలకి తీసుకెళ్తూ ఉంటారు కదా. సో ఇవేంటంటే మనకి అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, పాకుడు లాగా అనిపించి కొంచెము నీ నీచు వాసన లాగా వస్తుంది అనమాట. సో అట్లా ఏంటంటే మన ఒక రాక్ సాల్ట్ అంటే దా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు కొంచెం నిమ్మరసం పిండుకొని మీరు దీన్ని మూత పెట్టేసి బాగా షేక్ చేసేయండి. అప్పుడు ఏంటంటే మనకి లోపల రాళ్ళ ఉప్పు ఉంటుంది కాబట్టి పాకురు లాగా ఏదైనా ఫామ్ అయినా కూడా నీట్గా తీసేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం అంటే కొంచెమే బాగా షేక్ చేయండి. అది రాక్ సాల్ట్ అనేది రాళ్ళలాగా ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేస్తుంది అనమాట. లోపల నిమ్మకాయ వేసాం కాబట్టి మంచి లైమ్ స్మెల్ వస్తూ ఉంటుంది, bottle అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఒక టూ టైమ్స్ వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కప్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో కప్పులు కొద్ది రోజులు తెచ్చిన తర్వాత పగుళ్ళు రావడము, క్రాక్స్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. హ్యాండిల్స్ దగ్గర ఊడిపోవడం కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు కప్పులని ఇలాగా ఒక పెద్ద బేషన్ ఏదైనా తీసుకొని కప్పులు మునిగే వరకు, అంటే మీరు ఎన్ని కప్పులు తీసుకుంటారో ఆ కప్పులన్నీ కూడా నీళ్ళలో మునిగేలాగా ఇలాగా పెట్టేసి ఒక పావు గంట లాగా వదిలేసేయండి. అప్పుడు నీళ్ళలో బాగా నానుతాయి కాబట్టి మళ్ళీ స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట.
అలాగే ఇవి కప్పులు ఏవైనా కూడా మనం రెగ్యులర్గా తాగుతూ ఉంటాం కదా, ఏదైనా స్మెల్ లాంటిది బ్యాడ్ స్మెల్ వస్తుంది, నీచు వాసన వస్తుంది అనిపించినప్పుడు మీకు ఇలాగా న్యూస్ పేపర్ ఉంటుంది కదా, పేపర్ని తీసుకొని వాటర్లో ఇలాగా పెట్టేసేయండి, కప్పులలో లోపలికి పెట్టేసేయండి. బ్యాడ్ స్మెల్ అంతా పోయి మామూలుగా కప్పులు నీట్గా ఉంటాయన్నమాట. తర్వాత మీరు తీసేసి ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని తుడిచేతి పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇంకా కప్పులు కూడా అటు ఇటు పడిపోకుండా ఉండాలంటే ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి హ్యాండిల్స్ లోపలికి పోయేలాగా పెట్టుకున్నారంటే కదలకుండా నీట్గా ఉంటాయి. పైన ఇంకో ప్లేట్ పెట్టుకొని ఇంకో నాలుగు అలాగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా నెయిల్ పాలిష్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, సో అవి అయితే ఒక్కోసారి బాగా థిక్గా అయిపోతూ ఉంటాయి. పెట్టుకుంటే మళ్ళీ చేతులకంతా అంటడము, సైడ్లకు వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా అవ్వకుండా మనం ఫ్రిడ్జ్లలో నుంచి తీసిన నెయిల్ పాలిష్లు ఇలా గట్టిగా అయిపోయాయి, మా చాలా థిక్గా అయిపోయాయి అనుకున్నప్పుడు కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక పది నిమిషాలు పెట్టేసేయండి. అది మొత్తం కూడా మెల్ట్ అయినట్టుగా మంచిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి లిక్విడ్ లాగా ఉంటుంది, థిక్గా లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మనం చెత్త వెతుకునే చాట ఉంటుంది కదా, సో దీన్ని అయితే మనము ఏదైనా కింద వాటర్ పడినప్పుడు చెత్త అంతా కూడా తడి చెత్తలాగా ఏదైనా వచ్చినప్పుడు చాటకంతా అంటుకుంటుంది. రోజు రెగ్యులర్గా కడగాల్సి వస్తుంది. అంతేకాకుండా బయట ఎండలో పెట్టినప్పుడు ఎండిపోవడము, విరిగిపోవడం లాంటివి జరుగుతాయి plastic కాబట్టి. ఇలా కవర్ తొడిగిచ్చారనంటే దీన్ని క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. ఇది చెత్త పడేసి డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టామంటే క్లీన్ అయిపోతుంది. ఎండ గాలి నుంచి చాట ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టీల్ బాటిల్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే కనుక వీటిల్లో అడుగున దానికి మనకు క్లీన్ చేయడానికి అంత కుదరదు కాబట్టి ఇలా క్లీన్ చేసేసుకోండి. స్టీల్ బాటిల్స్కి అయితే మెయిన్ ఇలాగ చేసేయండి. కొంచెం సాల్ట్ వేసేసి, ఇది నేను ఇంట్లో తయారు చేసిన లిక్విడ్ అనమాట. సో ఎవరికైనా కావాలంటే ఆల్రెడీ వీడియో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఈ లిక్విడ్ లేకపోతే మీరు విమ్ జెల్ వేసుకోండి. ఇలా వేసుకొని బాగా షేక్ చేసేయండి. ఉప్పు అనేది మొత్తం లోపల ఉండేది నాచునంతా కూడా తీసేస్తుంది, అడుగున దాకా క్లీన్ అవుతుంది అనమాట. తర్వాత బాటిల్స్ మీద ఎటువంటి స్క్రీల్స్ రబ్బర్ ఇలాంటివి పెట్టకుండా చేత్తోనే ఇలా రుద్దారంటే గీతలు పడకుండా ఎక్కువ రోజులు కొత్తగా ఉంటాయి, షైనింగ్ పోకుండా ఉంటాయి అన్నమాట. bottle ఎప్పుడు కూడా మంచిగా తలతల మెరుస్తూ ఉంటుంది చూడండి. ఇలాగా నీట్గా కడిగిన తర్వాత వీటిని అయితే డైరెక్ట్ కిందకి బోర్లు ఇచ్చకూడదు అనమాట. ఏవైనా గరిటెలు కానీ ఇలాంటివి ఏవైనా స్పూన్స్ ఉంటే తీసుకొని ఇలాగా గోడకి ఇలా బోర్లు ఇచ్చండి. గాలి ఎక్కువగా తగిలేలాగా, గాలికి డ్రై అయిపోయేలాగా చేశారంటే బ్యాడ్ స్మెల్ లేకుండా నీట్గా ఉంటాయి బాటిల్స్ అనేవి. తర్వాత ఇలాంటి వుడ్ స్పూన్స్ వాడుతూ ఉంటాం కదా, అవి కొద్ది రోజులకి డ్రై అయిపోయి మొత్తం వుడ్ అంతా కూడా ఇలా లేసినట్టుగా రఫ్గా ఉంటుంది అనమాట. కాబట్టి అప్పుడప్పుడు మీరు వంటకి వాడుకునే ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం డ్రాప్స్గా వేసేసి మొత్తం స్పూన్కి ఇలా పట్టించేసి కొద్దిసేపు అలా రుద్ది పక్కన పెట్టేసేయండి. తర్వాత మీరు డైరెక్ట్ వాడుకోవచ్చు. స్పూన్లు ఎప్పుడు కూడా కొత్తగా ఉంటాయి అన్నమాట చూసేదానికి, వాడుకునేదానికి. నెక్స్ట్ వచ్చేసి మనము పెరుగు ప్యాకెట్లని లాగా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ ప్యాకెట్ మొత్తం ఒత్తేసినా కూడా ఇంకా లోపల పెరుగు ఉంటుంది కదా, సో ఆ పెరుగుని మామూలుగా అలాగే వదిలేయకుండా చూడండి ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తా ఉన్నాను. నేనైతే మొత్తం పిండేసాను, అయినా కూడా ఇంకా లోపల పెరుగుంది. సో మన ఇంట్లో రాగి చెంబులు, రాగి గ్లాసులు, రాగి ప్లేట్లు ఏవైనా ఉంటే కనుక ఇలాగా ఆ పెరుగు ప్యాకెట్ని ఓపెన్ చేసేసి ఇలా రుద్ది పెట్టుకున్నారనంటే మీకు అదంతా కూడా మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. దేవుడి దగ్గర యూజ్ చేసుకునే సామాన్లకి ఇలా వాడుకున్నా కూడా మీకు మంచిగా తెల్లగా వచ్చేస్తుంది అనమాట. పెరుగుతో బాగా క్లీన్ అయిపోతాయి, రా తొందరగా మరకలు కూడా పడవు ఇలా క్లీన్ చేసిన టైంలో. మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చు, ఈ చెంబు ముందుకి ఇప్పటికి కలర్ ఎంత చేంజ్ అయ్యిందనేది మీకు వాష్ చేసి చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో చెంబు అనేది నీట్గా వచ్చేసింది కదా. సో ఇలాగా అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటూ ఉండండి, రోజు అవి కుదరకపోయినా కూడా. నెక్స్ట్ వచ్చేసి రోజు కుంకుమ పెట్టుకునే వాళ్ళు ఉంటా ఉంటారు కదా, సో అదైతే కాసేపటికే మొత్తం పోవడం జరుగుతూ ఉంటుంది. అట్లా మీకు కుంకుమ ఇష్టం అనుకునే వాళ్ళు మీరు ఏదో ఇట్లా వ్యాజ్లైన్ కానీ లేదంటే ఏదైనా మీరు యూజ్ చేసే మాయిశ్చరైజర్ కానీ కొంచెం ముందు అప్లై చేసి తర్వాత కుంకుమ పెట్టుకోండి. అది సాయంత్రం వరకు మీ మొహం మీద అలాగే ఉంటుందన్నమాట. అంతేకాకుండా బ్యాగ్లో ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళు కుంకుమ పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇలాగా పెట్టేసుకోండి. ఇలాంటి నా దగ్గర ఈ డబ్బా ఉంటే దీన్ని పెట్టుకున్నాను. మీ దగ్గర ఏదైనా ఇట్లా లేకపోతే జెండు బామ్ కానీ విక్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు ఏమైనా అయిపోయినాయి ఉంటాయి కదా, సో వాటినైనా కూడా మీరు ఇలా చేసుకొని ఒక ఇయర్ బడ్ని మూతకి మధ్యలో పెట్టేసుకొని పెట్టుకున్నారు అని అంటే తర్వాత దాంట్లో కుంకుమ వేసుకొని మీరు హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకున్నారని అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు కుంకుమ ఈజీగా ఉంటుంది. ఏదైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా మనం ట్రావెల్ చేసేటప్పుడు చక్కగా దీంతో ఇయర్ బడ్తో పెట్టుకున్నామని అంటే మంచిగా నీట్గా ఉండిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంక ఇలాగా మాయిశ్చరైజర్ కానీ వ్యాజ్లిన్ కానీ పెట్టి పెట్టుకున్నామని అంటే కుంకుమ అనేది మొహం మీద నుంచి పోకుండా ఎప్పటికీ నీట్గా ఉంటుంది. ఇంకా మిక్సీ జార్లను అయితే మనము మామూలుగా లోపల క్లీన్ చేసుకొని ఆరబెట్టుకుంటూ ఉంటాం, కానీ ఇట్లా కింది పక్కన లోపల ఇదంతా కూడా చెయ్యం కదా, అంత డీప్ క్లీన్ చేయం కదా. కాబట్టి అప్పుడప్పుడు ఒకసారి నెలకు ఒకసారి అయినా కూడా ఇలాగా మిక్సీ జార్లు క్లీన్ చేసుకున్నారని అంటే మీకు మిక్సీలు ఎప్పటికీ రిపేర్ అవ్వకుండా చక్కగా వర్క్ అవుతాయి అన్నమాట. కొద్దిగా బేకింగ్ సోడా వేసాను, అలాగే వెనిగర్ వేసాను. ఈ రెండింటి రియాక్షన్ చూడండి ఎలా ఉందో. ఈ మనం రుద్దే అవసరం లేకుండా దా అదే మొత్తం కూడా క్లీన్ అయిపోతూ ఉంటుంది చూడండి. అంటే ఫస్ట్ రుద్దాల్సిన అవసరం లేకుండానే మొత్తం అదంతా కూడా కరిగి ఎక్కువ ఎక్కువ ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది. మీరు ఇంకా ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఏదైనా డిష్ వాషర్ లిక్విడ్ ఒక డ్రాప్ వేసేసుకొని ఇలాగా టూత్ బ్రష్ తీసేసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసేయండి. కాసేపట్లో పని అయిపోతుంది, మనకి ఇది పెద్ద శ్రమ ఏం కాదు. ఇక్కడ బేకింగ్ సోడా వెనిగర్ అనేది cleaning ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఇక్కడ చూడండి, కాసేపట్లో నేను టూత్ బ్రష్తో ఇలా రుద్దుతేనే మొత్తం నా నీట్గా తెల్లగా వచ్చేసింది. మిక్సీ అయితే మంచిగా నీట్గా ఉంటాయి, అలాగే రిపేర్ అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాయి. ఈసారి మిక్సీ క్లీన్ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, మీకే మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సంగటి సంగటి చేయడం చాలా కష్టమేమో అని చాలామంది అనుకుంటారు. అదే కుక్కర్లో సంగటి చేస్తే మాత్రం చాలా సింపుల్ అని నేను ఎక్కువ దీంట్లోనే చేస్తాను. ఇక్కడ మనం బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే దానికి ఎనిమిది గ్లాసుల వాటర్ వేస్తాను అనమాట నేను. మామూలుగా ఒక గ్లా మనము ఒక గ్లాస్ రైస్ ఒక మనిషి తింటారు అనుకుంటే సంగటి ఒక గ్లాసు బియ్యానికి నలుగురు మనుషులు తింటారు, అంత ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. ఒక గ్లాసు బియ్యం పోసుకుంటే ఎనిమిది గ్లాసుల వాటర్ పోస్తాను, కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా వేసిన తర్వాత దీన్ని అయితే మూత కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్ రానిస్తే సరిపోతుంది. మీరు మరీ హైలో పెట్టి పూర్తిగా చేయొద్దు, కొంచెం సిమ్లో పెట్టుకోవడము మీడియం పెట్టుకోవడము చేస్తే పొంగు రాకుండా ఉంటుంది అనమాట.
ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీ కుక్కర్కి దగ్గరగా ఉంది కాబట్టి పొంగొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎంత మనము పెట్టుకున్నా కూడా కొద్దిగా పొంగు రావడానికి ఉంటాయి కాబట్టి మరీ సిమ్లో పెట్టుకున్నామనంటే కొంచెం ముందుగా సిమ్లో పెట్టామంటే స్లోగా ఉడికి పొంగు రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, రెండు విజిల్ల తర్వాత నేనైతే మీకు తీసి చూపిస్తా ఉన్నాను చూడండి. పైన విజిల్ పోయిన తర్వాతనే మీరు కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడా, ఏదైనా కూడా. తర్వాత ఇక్కడ ఒక కప్పు పిండి వేశాను. దీంతో మనము ఇలాగా సంగటి వెనుకునేది ఉంటుంది కదా, తెడ్డు అంటారు. సో దీనితో ఇక్కడ చూడండి అన్నం ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అలా ఉడికినప్పుడు ఏంటంటే మనకు సంగటి అనేది మెత్తగా ఉంటుంది, గింజలు గింజలుగా లేకుండా, అంటే అన్నం మెతుకులలాగా కనపడకుండా మంచిగా స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి ఇలాగా మీరు తెడ్డుతో కలిపేసుకున్నారని అంటే చక్కగా కలిసిపోతుంది. లేదంటే తెడ్డు లేని వాళ్ళు ఇలాగా గరిటెతో అయినా కూడా కలుపుకోవచ్చు. అంచులు ఉంటాయి కదా, అంచులు ఉండేది కూడా మీరు నీట్గా ఇలా తీసేసుకొని ఒకసారి ఇలా పెట్టుకున్నారని అంటే మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉన్నిచ్చేస్తే మీకు సంగటి అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇది చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా చాలా మందికి మన వీడియోస్ సజెస్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఏ టిప్ బాగా నచ్చిందో. ఓకే అండి, thank you for watching.